సరస్వతి పుష్కరాలలో ఎద్దుల బండ్లు ఒక ఆకర్షణగా నిలుస్తున్నాయి. రైతుల ధాన్యాన్ని ఇంటికి చేర్చడం, పొలాల వద్దకు సరుకులను మోయడం వంటి వ్యవసాయ పనులకు వినియోగించే ఎద్దుల బండ్లు పుష్కరాలకు వస్తున్న భక్తులకు వాహనంగా మారాయి. వేసవికాలం కావడంతో ఇసుక దిబ్బలపై నడవలేని భక్తులను ఎడ్ల బండ్ల ద్వారా సరస్వతి పుష్కర ఘాట్ వద్దకు భక్తులను తీసుకువస్తూ సేవ చేయడంతో పాటు భక్తులు ఇస్తున్న నగదుతో 10 రోజులు ఉపాధి పొందుతున్నామంటున్న ఎడ్ల బండ్ల రైతులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ face to face.
Kaleshwaram Saraswati Pushkar Ghat వద్ద ఎడ్ల బండ్లు అయితే కొంత ఆకర్షణగా అయితే నిలుస్తున్నాయి. నడవలేని భక్తులకు కూడా ఎండాకాలం కావడంతో కూడా ఇటు గోదావరి నది ప్రాంతం అంతా కూడా ఇసుకతో ఉంది కాబట్టి ఎండాకాలం భక్తులు ఇసుకలో నడవలేని వాళ్ళకు కూడా ఇటు భక్తులను ఎడ్ల బండ్ల ద్వారా తీసుకొచ్చి కూడా వారు ఇచ్చిన ఎంతో కొంత వాళ్ళు భక్తులు ఇస్తున్నటువంటి డబ్బులతో ఇక్కడ జీవనాధారం పొందుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ దేవురు
మాది కాళేశ్వరం.
ఎవరు మీది?
మాది కాళేశ్వరం.
ఎక్కడి నుంచి తీసుకొస్తాను భక్తులను?
ఇక అక్కడికి వెళ్ళి మన పార్క్ కాడికి వెళ్ళి
పార్కింగ్ కానించాలా? ఎంత తీసుకుంటాను?
మనిషికి 50, 100, 20, 30 ఎట్లా పడితే కట్టిన. ఇక
అంటే పొద్దున ఉదయం ఎన్ని గంటల నుంచి మీరు ఎడ్ల బండ్లు కడతారు, ఎప్పటి వరకు అయిపోతుంది?
మేము 8 గంటలకు వస్తాం. 8 గంటలకు వచ్చి 6 దాకా ఉంటాం.
ఎంత తీసుకుంటారు భక్తుల దగ్గర నుంచి?
మనిషికి 50 తీసుకుంటాను.
అంటే భక్తులను పార్కింగ్ స్థలం కాడ నుంచి వెళ్ళి ఇటు గోదావరి పుష్కర్ ఘాట్ వరకు తీసుకుని వస్తారా?
గోదావరికి నీళ్ళ కాడికి మళ్ళీ నీళ్ళు తాళేసినాక మళ్ళీ తీసుకుపోతాం. అంతే ఇక.
ఒక్కరికి 50 రూపాయలు తీసుకుంటారా?
ఒకరికి 50 రూపాయలు.
రోజు ఎంత సంపాదిస్తాను?
ఇక దాని నీళ్ళు బట్టి 1000 రూపాయలు, 1500, 1000 రూపాయలు ఇట్లా వస్తాయి.
కొంతమంది దూర ప్రాంతం నుంచి వస్తారు కదా, వాళ్ళు ఎప్పుడు కూడా ఎడ్ల బండి అంటే తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంత డబ్బులు ఇస్తారు? ఎక్కువ ఏమన్నా డబ్బులు ఇస్తారా?
అట్ట ఇయ్యరు. అబ్బో గట్టెందుకు ఇస్తారు సార్, అబ్బో వాళ్ళు ఒకటే మా ఒక లెక్క మీద ఉంటుంది అంతే. ఎక్కువ వాళ్ళు ఖుషి కొద్ది ఎందుకు ఇస్తారు, ఇయ్యాలి కదా.
వ్యవసాయం చేస్తారా మీరు? ఎంత భూమి ఉంది నీకు?
నాకు భూమి తక్కువ ఉన్నాయి కానీ చేను కౌలుకు బట్టి పత్తి పెడతా, మిర్చి పెడతా, అంతే ఇక.
రోజుకి ఎంత ఎంత ఎన్ని పైసలు సంపాదిస్తారు?
ఈ రోజు ఎన్ని రోజులు, ఈ 10 రోజులు అయితే మాకు పని మాకే ఉంటుంది, అంతేనా?
ఇది ఏదైతే ఇటు పార్కింగ్ స్థలం నుండి కూడా ఇటు భక్తులను ఇక్కడికి ఏదైతే సరస్వతి పుష్కర ఘాట్ వద్దకు తీసుకొస్తామంటూ కూడా చెప్తున్నారు. ఒక్కరికి 50 రూపాయలు చొప్పున భక్తులు మాకు ఇస్తారంటూ కూడా చెప్తున్నారు. రోజుకు 500 నుంచి 1000 రూపాయలు సంపాదించుకుంటాం. దీని మీదనే ఈ 10 రోజులు మాత్రం దీని మీదనే కొంత ఆధారంగా మేమైతే ఇక్కడ ఉంటాము అని చెప్పేసి చెప్తున్నారు. అయితే కొంత భక్తులు అయితే ఇటు ఎండాకాలం కావడంతో కూడా ఇక్కడ అంతా కూడా ఇసుక దిబ్బలు ఉంటాయి కాబట్టి ఈ ఇసుక నుంచి ఆ భక్తులు నడవాలంటే కూడా కొంచెం భక్తులకు ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలోనే మేమంతా కూడా ఇటు భక్తులను ఎడ్ల బండ్ల ద్వారా ఇటు సరస్వతి పుష్కరఘాట్ వద్దకు తీసుకువచ్చి కూడా ఇక్కడ వారిని స్థానాలు ఆచరించిన తర్వాత తిరిగి వాళ్ళను మళ్ళా పార్కింగ్ స్థలం వద్దకు తీసుకుపోతా అంటూ కూడా చెప్తున్నారు. మనతో పాటు మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎప్పటి నుంచి తిరుగుతున్నారు? నీ పేరేం పేరు?
నా పేరు శంకరి. శంకరి.
రోజుకి ఎంత సంపాదిస్తారు?
ఏ 1000 1200 అట్లా ఉంటాయి అంతే.
ఎవరు మీది?
కాళేశ్వరం.
కాళేశ్వరమేనా? ఇది ఏదైతే మొత్తంగా కూడా రోజుకు 500 నుంచి 1000 రూపాయలు మాకు ఆదాయం ఉంటున్నట్టు కూడా చెప్తున్నారు. అయితే ఎండాకాలం కాబట్టి ఇటు సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా ఇటు పార్కింగ్ స్థలం కూడా దాదాపుగా కిలోమీటర్న్నర ఉన్న నేపథ్యంలో కూడా కొంతమంది భక్తులు నడవలేని వాళ్ళు, కొంతమంది ఎండకు ఇసుకలో కూడా నడవలేని వాళ్ళు, నడవలేని స్థితిలో ఉన్న వారందరినీ కూడా భక్తులను ఇటు ఎడ్ల బండి ద్వారా తీసుకొచ్చి ఇక్కడ సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా గోదావరిలో స్నానం ఆచరించిన తర్వాత తిరిగి మళ్ళీ తీసుకువెళ్ళి అక్కడ పార్కింగ్ వద్ద దింపుతామంటూ కూడా చెప్తున్నారు. అయితే భక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చొప్పున కూడా 50 రూపాయలు ఇస్తారంటూ కూడా చెప్తున్నారు. గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఆ భక్తులు ఇచ్చినటువంటి వాటితో కూడా రోజుకు 500 1000 రూపాయలు ఆ సంపాదనతో ఇక్కడ మేము సంపాదన వస్తున్నట్టు కూడా ఇక్కడ ఎడ్ల బండికి సంబంధించిన రైతులు చెప్తున్న పరిస్థితి కాళేశ్వరంలో ఉంది. ఇప్పుడు journalist Sudheer Krishna, S6 News, Kaleshwaram నుండి.